నీలిరంగు నక్క. ఒక అందమైన అడవి. ఆ అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి ఆనందంగా ఉండేవి. అదే అడవిలో ఒక నక్క ఉండేవాడు. అతను పెద్ద బద్దకస్తుడు, అలాగే పని దొంగ. అతను మిగతా జంతువుల భోజనాన్ని దొంగిలించి తినేసేవాడు. దాంతో జంతువులన్నీ ఎంతగానో విసిగిపోయేవి. అడవిరాజు సింహం కూడా ఎన్నోసార్లు నక్కని హెచ్చరించాడు. కాని నక్క ఎవరి మాటా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోయేవాడు. ఒకరోజు నక్క భోజనం కోసం వెతుకుతూ వెతుకుతూ అలసిపోతాడు. అంతలోనే అతని దృష్టి సింహంరాజు కోసం భోజనం తీసుకువెళ్తున్న ఆడనక్కపై పడుతుంది. అతను ఆమెను ఆపి
అరే, భోజనం చాలా రుచిగా ఉందనుకుంటా, కొంచెం నాకు కూడా ఇవ్వవా? చాలా ఆకలిగా ఉంది, నేను నిన్నట్నుండి ఏమీ తినలేదు. అరే పోరా పో, ఈ భోజనం మహారాజు గారి కోసం, నీ భోజనం నువ్వే వెతుక్కో
అని ఆడనక్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అబ్బా, మహారాజుగారు ఎంత అదృష్టవంతులు, నేను కూడా రాజునై ఉంటే ఎంత బాగుండేదో
అని ఆలోచించుకుంటూ నక్క ముందుకు వెళ్తూ ఉండగా దారిలో హైనాలు నక్కను చూసి అతన్ని వేటాడ్డానికి వెంటపడతాయి. హైనాలు తన వైపు రావటం గమనించిన నక్క భయపడి అక్కడి నుంచి పరుగులు తీస్తాడు. హైనాలు నక్కని వెంబడిస్తూ ఉంటాయి. నక్క పరిగెడుతూ అడవిలో చాలా దూరం వెళ్ళిపోతాడు. హైనాలకు నక్క కనబడకపోవటంతో అవి తిరిగి వెళ్ళిపోతాయి. మరోవైపు నక్క
వామ్మో, చచ్చి బతకండ్రా బాబూ
అని నక్క ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాడు. అంతలోనే అతనికి అర్థమవుతుంది అతను ఒక గోతిలో పడిపోయాడు అని. అతను ఏదోలాగా కష్టపడి బయటికైతే వస్తాడు.
బహుశా ఈ గోతిలో బురదుందనుకుంటా. నేను ఇప్పుడే చెరువు దగ్గరకు వెళ్ళి ఈ బురదను శుభ్రం చేసుకుంటాను.
అలా అనుకుని నక్క చెరువు దగ్గరికి వెళ్తాడు. అతను చెరువులో దిగబోతూ ఉండగా నీళ్లలో అతని ప్రతిబింబాన్ని చూసి అవాక్కవుతాడు.
అరే, వీడెవడు
అని తిరిగి అతని ప్రతిబింబాన్ని చూస్తూ ఉండగా అక్కడకు నీళ్లు తాగడానికి వచ్చిన ఆడనక్క అతన్ని చూసి భయపడిపోతుంది.
పరిగెత్తండి పరిగెత్తండి, అడవిలో ఒక కొత్త జంతువు వచ్చాడు.
నక్కకేమీ అర్థం కాదు. అతను తిరిగి అతని ప్రతిబింబాన్ని నీళ్లల్లో చూసుకుంటాడు. అప్పుడిలా అనుకుంటాడు.
బహుశా ఆ గోతిలో నీలిరంగు నీళ్లుండుంటాయి, అందుకే నా శరీరమంతా ఇలా నీలంగా మారిపోయింది. ఇదే మంచి అవకాశం, నేను జంతువులను వెర్రి వాళ్లను చేసి ఈ అడవికి రాజునవుతాను.
ఇలా నక్క ఆలోచించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు. జంతువులన్నీ అతన్ని చూసి భయంతో అటూ ఇటూ పరుగులు తీస్తాయి. అది గమనించిన నక్క తనలో తాను ఎంతగానో ఆనందపడుతూ ముందుకు వెళ్తూ ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న అడవిరాజు సింహం కొత్త జంతువును చూడ్డానికి అతని దగ్గరికి వస్తాడు. నీలిరంగు నక్కను చూసిన సింహం అతని మనసులో, అరే, ఇతన్ని చూస్తే స్వర్గలోకం నుండి వచ్చినట్టున్నాడు. ఇతను నక్కలా ఉన్నాడు కాని నక్కైతే కాదు. ఇతను ఒక మాయావి జంతువనుకుంటాను. ఇలా సింహం అతని మనసులో ఆలోచించుకుంటూ ఉండగా నక్క సింహాన్ని చూసి భయపడిపోతాడు. అతను అతని మనసులో ఇలా ఆలోచిస్తాడు.
వామ్మో, మహారాజు గారు నన్ను గుర్తుపట్టేశారు. ఇప్పుడు నేనేం చేయను?
ఇలా నక్క ఆలోచిస్తూ ఉండగా సింహం ఒక్కసారిగా నక్కకు ప్రణామం చేస్తూ, ఓ మాయావి జంతువా, నా అడవిలోకి మీకు స్వాగతం. సింహం ఇలా చెప్పగానే నక్క ఒక్కసారిగా అవాక్కవుతాడు.
బహుశా మహారాజు గారు నన్ను గుర్తుపట్టలేదేమో. ఇదే మంచి అవకాశం. నేను అడవికి రాజునైపోతాను.
ఇలా నక్క ఆలోచించి సింహంతో ఇలా అంటాడు.
చూడు, నేను స్వర్గలోకం నుండి ఈ అడవిని రక్షించడానికొచ్చాను. నేను ఒక మాయావి జంతువుని. ఈ రోజు నుండి నేనే ఈ అడవికి రాజుని. మీరందరూ నేను చెప్పినట్టు వినాలి, లేదంటే అడవిలో కరువు వస్తుంది. అర్థమైందా?
లేదు లేదు మహారాజా, ఈ రోజు నుండి మీరే మా అడవికి రాజు. నేను నా జంతువులు మీకు సేవ చేసుకుంటా. మీకు ఎటువంటి లోటు రానివ్వం. సింహం నక్కను అడవికి రాజుగా ప్రకటిస్తాడు. సింహం మిగతా జంతువులు నక్కకి సేవలు చేయటంలో నిమగ్నమవుతాయి. అదంతా చూసి నక్క ఎంతగానో ఆనందిస్తూ ఉంటాడు. అతను ఆడనక్కతో ఇలా అంటాడు.
చూడు, వెళ్ళు, వెళ్ళి నా కోసం మంచి భోజనం వెతికి తీసుకురా. ఏంటి మళ్ళీనా? ఏంటి నీ ఉద్దేశం? తీసుకురావడం ఇష్టం లేకపోతే చెప్పేయ్. నేను ఈ అడవి వదిలి వెళ్ళిపోతాను. తరువాత ఏం జరిగినా దానికి బాధ్యురాలివి నువ్వే. మహారాజా, నేను ఇప్పుడే వెళ్ళి మీకోసం భోజనం వెతికి తీసుకొస్తాను.
ఇలా ఆ ఆడనక్క అక్కడి నుంచి భోజనం వెతకటానికి బయలుదేరుతుంది. అప్పుడు తన మనసులో ఆ ఆడనక్క ఇలా అనుకుంటుంది.
నేను ఈ మాయావి జంతువుకి సేవలు చేసి చేసి అలసిపోతున్నాను.
ఇలా తను ముందుకు వెళ్తూ ఉండగా దారిలో తనకు ఏనుగు కనిపిస్తుంది. తను ఏనుక్కి జరిగిన విషయం మొత్తం వివరిస్తుంది.
అవును, మనందరి బాధ ఒక్కటే. ఆ మాయావి జంతువు ఎప్పుడు ఏం పని చెప్తాడో అర్థం కావడం లేదు. అయినా మనమేం చేయగలం? తను మాయావి జంతువు. అతనితో తలబడడం అంటే ప్రాణాలను వదులుకోవడం అన్నమాట.
ఆడనక్క భోజనం తీసుకెళ్లి ఇస్తుంది. నక్క చేష్టలు రోజురోజుకు పెరుగుతూ ఉంటాయి. అంతేకాదు, నక్కకి బాగా గర్వం కూడా పెరిగిపోతుంది. ఆ గర్వంలో ఆ నక్క తన శరీరంపై రంగు ఉంది అన్న విషయం కూడా మర్చిపోతుంది. ఒకరోజు ఆ నక్క అడవిలో తిరుగుతూ ఉండగా నక్క దృష్టి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న సింహంపై పడుతుంది. అది గమనించిన నక్క సింహం దగ్గరికెళ్ళి నిద్రలేపుతుంది.
మహారాజా, ప్రణామాలు. చెప్పండి, ఏమిటి ఇలా వచ్చారు?
నీకు ఎంత ధైర్యం, ఈ సమయంలో విశ్రాంతి తీసుకుంటున్నావా? వెళ్ళు, వెళ్ళి నా కోసం మంచి భోజనం వెతికి తీసుకురా.
కానీ మహారాజా, ఈ పని.
నీకెంత ధైర్యం, నువ్వు నాతోనే వాదనకు దిగుతున్నావా? నేను ఇప్పుడే ఈ అడవి వదిలి వెళ్ళిపోతాను.
మహారాజా, క్షమించండి. సింహం మాట పూర్తి కాకముందే జంతువులన్నీ ఒక్కొక్కటిగా అక్కడికి చేరుకుంటాయి. జంతువుల్ని చూసిన నక్కకి మరింత గర్వం పెరిగిపోతుంది. అతను సింహం వైపు కోపంగా అడుగులు వేస్తూ ఉండగా పొరపాటున అతని కాలు చీమల పుట్టపై పడుతుంది. ఆ చీమల పుట్ట చెదిరిపోతుంది. చీమలన్నీ బయటకొచ్చి అతన్ని కుట్టటం మొదలు పెడతాయి.
అయ్యో అయ్యో, వామ్మో, ఇదేంటి? అయ్యో అయ్యో!
చీమలు నక్కని బాగా కుట్టేస్తాయి. ఆ బాధను తట్టుకోలేక నక్క గట్టిగా అరుస్తూ పక్కనే ఉన్న చెరువులోకి దూకేస్తుంది. అతని శరీరంపై ఉన్న నీలిరంగు మొత్తం పోతుంది. ఇది గమనించిన సింహం, మిగతా జంతువులు ఒక్కసారిగా అవాక్కవుతాయి. ఒరేయ్ నక్క, నీకు ఎంత ధైర్యంరా, నన్నే మోసం చేస్తావా? ఉండు, నీ పని చెప్తా అని సింహం గట్టిగా గర్జిస్తూ నక్క వైపుకు అడుగులు వేస్తాడు. ఇది చూసిన నక్క భయంతో తోక ముడుచుకొని వెనక్కి తిరిగి చూడకుండా అడవి వదిలి పారిపోతాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, అబద్ధం ఎప్పటికైనా ఓడిపోక తప్పదు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. గుహ రహస్యం, డేగసింహం మరియు మాయావి కుందేలు. ఒక దట్టమైన అడవిలో ఒక రహస్య గుహ ఉండేది. ఆ గుహలో ఉన్న మాయాశక్తుల గురించి కేవలం అడవిలో ఉండే కుందేలుకి మాత్రమే తెలుసు. ఒకరోజు ఒక జింక గుహలోకి వెళ్ళబోతుంది. ఇంతలో కుందేలు దాన్ని లోపలికి వెళ్ళనీయకుండా అడ్డుకొని ఇలా అంటుంది.
అరే జింకన్నా, కాస్త ఆగు, ఆ గుహలోకి వెళ్ళకు. ఎందుకంటే ఆ గుహలోపల దెయ్యాలు నివాసం ఉంటున్నాయి. నువ్వు గనక గుహలోకి వెళ్తే నువ్వు ప్రాణాలతో ఉండవు.
అప్పుడు జింక దెయ్యం గురించి విని అక్కడ్నుంచి భయంతో వెళ్ళిపోతుంది. ఈ విధంగా దెయ్యాలు ఉన్నాయని చెబుతూ అడవిలో ఉన్న జంతువులన్నింటినీ ఆ రహస్య గుహ నుంచి దూరంగా ఉంచుతుంది కుందేలు. ఇలా కుందేలు గుహని కాపాడుకుంటూ ఉంటుంది. ఒకసారి ఒక రాక్షస నల్లచిరుత అడవిలోకొస్తుంది. అది చాలా నిర్దయగలది. అది ఎప్పుడు అడవిలో ఉన్న జంతువులపై దాడి చేసి చంపుతూ ఉండేది. దీంతో అడవిలో ఉన్న జంతువులన్నీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండేవి. ఒకరోజు నల్లచిరుత జింకను వేటాడి దాన్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతలో కుందేలు దాన్ని అడ్డుకొని ఇలా అంటుంది.
అరే దుష్ట నల్ల చిరుత, ఎందుకని అడవిలో ఉన్న జంతువులను వేటాడుతున్నావు? ఇప్పటికీ సమయం మించిపోలేదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే.
నన్నే బెదిరిస్తున్నావా? వేలెడంతలేవు, నన్ను ఎదుర్కొంటావా? పిచ్చివాడా, వెంటనే ఇక్కడి నుంచి పారిపో, లేకపోతే ఇప్పుడే నీ అంతు చూస్తా.
సరే సరే, నీకు బుద్ధి చెప్పడానికి వెంటనే వెళ్ళి నా స్నేహితులను పిలుచుకుని వస్తాను.
ఇలా చెప్పి కుందేలు అక్కడి నుంచి గుహలోకి వెళ్తుంది.
ఆ నల్ల చిరుత అక్కడే ఉండి కుందేలు కోసం చూస్తూ ఉంటుంది. ఇంతలో గుహలోపలికి వెళ్ళిన కుందేలు తన వద్ద ఉన్న మాయాశక్తిని ప్రయోగించి ఒక పెద్ద రాయిగా మారిపోతుంది. ఇలాంటి పెద్ద మాయావీరాయిని చూసి నల్ల చిరుత భయపడుతూ ఉంటుంది. వామ్మో, ఈ వింత జంతువు చాలా భయంకరంగా ఉంది. అంటే ఆ కుందేలు చెప్పింది నిజమే. వెంటనే ఆ కుందేలుని ఇక్కడి నుంచి తరిమెయ్యాలి. ఇలా ఆలోచించి నల్ల చిరుత తన అడవికి వెళ్ళిపోతుంది. మరోవైపు నల్ల చిరుత అదే అడవిలో ఉన్న డేగసింహం వద్దకు వెళ్ళి ఇలా అంటుంది. మహారాజా, మహారాజా, పక్కడవిలో చాలా భయంకరమైన అతిపెద్ద మాయావీరాళ్లున్నాయి. అవి చాలా బలంగా ఉన్నాయి. నా మీద దాడి కూడా చేయటానికి ప్రయత్నం చేసింది. ఏంటి? ఈ ప్రపంచంలో నేనే చాలా బలవంతుణ్ణి. నీకు తెలుసు కదా, నేను డేగసింహాన్ని. నేను అందరికన్నా బలవంతుణ్ణి. కాని సింహానికి నల్ల చిరుతపై విశ్వాసం లేదు. అప్పుడు నల్ల చిరుత డేగసింహాన్ని అడవిలోనికి తీసుకుని వస్తుంది. అక్కడ జింక, కుందేలు, ఏనుగు మాట్లాడుకుంటూ ఉంటాయి. ఇంతలో డేగసింహం వారితో ఇలా అంటుంది. నేను అడవిలో మాయావీరాయి ఉందని విన్నాను. వెంటనే ఎక్కడుందో చెప్పండి.
సింహం, ఈ అడవిలో ఎటువంటి మాయావి రాయి లేదు. మీరు పొరబడుతున్నారు.
నోరు మూసుకొని అది ఎక్కడుందో చెప్పు, లేకపోతే అడవి మొత్తాన్ని సర్వనాశనం చేస్తాను. ఇలా ఆ సింహం బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే కుందేలు మెల్లగా వెనక వెళ్తూ తన మనసులో ఇలా ఆలోచిస్తుంది.
ఇక ఈ సింహానికి నా బలమేంటో చూపించాలి. ఆలస్యం చేస్తే అడవిలో ఉన్న జంతువులపై దాడి చేసే ప్రమాదం ఉంది.
ఇలా ఆలోచించిన కుందేలు గుహలోకి వెళ్ళి ఒక మాయావీ రాయిగా మారిపోతుంది. తరువాత డేగసింహం ముందుకొస్తుంది. ఇక ఆ మాయావీ రాయిని చూసి జింక, ఏనుగు అక్కడి నుంచి పారిపోతాయి. అలాగే డేగసింహం మాయావీ రాయిపై దాడి చేయటానికి వెళ్తుంది. అవి ఒకరిపై ఒకరు చాలా భయంకరంగా దాడి చేసుకుంటూ ఉంటాయి. ఈ దాడిలో మాయావీ రాయి డేగసింహాన్ని చంపేస్తుంది. సింహాన్ని చంపడం చూసిన నల్ల చిరుత అక్కడి నుంచి భయంతో పారిపోతుంది. ఈ విధంగా కుందేలు తన అడవిని డేగసింహం నుంచి కాపాడుకుంటుంది. అలాగే ఆ గుహ రహస్యాన్ని ఎవరికీ తెలియకుండా రక్షణగా ఆ కుందేలు ఉంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Mayamani మూడు తలల కుక్క సింహంపై దాడి. అడవికి రాజు అయిన సింహం చాలా శాంత స్వభావం కలవాడు. సింహం రాజ్యంలో జంతువులన్నీ చాలా ఆనందంగా ఉన్నాయి.
అతని దగ్గర బోలెడన్ని మాయాశక్తులు ఉన్నాయి. వాటితో అతను అడవినే కాకుండా అడవిలో దాగి ఉన్న ఒక మాయామణిని కూడా రక్షిస్తూ ఉండేవాడు. మాయామణి గురించి ఎవరికీ తెలియదు. ఒకరోజు ఆ అడవిలో మూడు తలల దుష్టశక్తులు కలిగిన కుక్క వస్తుంది. ఆ కుక్క మాయామణిని దక్కించుకోవటానికి అడవికి వచ్చింది. అప్పుడు ఆ కుక్క తన మనసులో ఇలా అనుకుంటుంది, అరే వా, ఎంత అందమైన అడవి! ఒక్కసారి ఆ మాయామణి నా చేతికి చిక్కితే నేను ఇంకా బలవంతునైపోతాను. అప్పుడు ఇక్కడ ఉన్నవారందరూ నాకు బానిసలై నాకు సేవలు చేస్తారు.
పరిగెత్తండి! దుష్టశక్తులు గల కుక్క వచ్చింది. అది మనల్ని చంపి తినేస్తోంది. పరిగెత్తండి!
అవును, పరిగెత్తండి. మనం వెంటనే ఈ విషయాన్ని రాజుగారికి చెప్పాలి.
ఇలా తను తన దుష్టశక్తుల్ని ఉపయోగించి జంతువులపై దాడి చేస్తుంది. ఇలా వాళ్ళు పరిగెడుతూ ఉంటారు. జంతువులన్నీ ఆ మూడు తలల కుక్కని చూసి భయపడి అటూ ఇటూ పరుగులు తీస్తారు. అడవిలో అల్లకల్లోలం మొదలవుతుంది. మూడు తలల కుక్క గురించి అడవి మొత్తం తెలిసిపోతుంది. కుక్క నక్కని పట్టుకుంటుంది.
అరే, ఎవరు నువ్వు? నన్ను వదులు. నేను నీకు ఏం అన్యాయం చేశాను? చూడు, నన్ను వదిలేయ్.
ముందు నాకొక విషయం చెప్పు. ఆ మణి ఎక్కడ ఉంది? నాకు ఆ మణి కావాలి. నాకు ఆ మణి దొరక్కపోతే నేను ఈ అడవిని, అడవిలో ఉన్న మీ అందరినీ నాశనం చేస్తాను.
అరే, నువ్వు ఏ మణి గురించి మాట్లాడుతున్నావు? మా అడవిలో ఎటువంటి మణి లేదు. బహుశా
నువ్వు పొరబడి ఉంటావు.
లేదు, నాకు ఎటువంటి పొరపాటు కలగలేదు. ఆ మాయామణి ఈ అడవిలోనే ఉంది. చూడు నక్క, నేను నిన్ను వదులుతున్నాను. నువ్వు వెళ్ళి ఆ మణి ఎక్కడ ఉందో, ఎవరి దగ్గర ఉందో కనిపెట్టు. రెండు రోజుల్లోగా నువ్వు కనిపెట్టకపోతే నేను నిన్ను చంపేస్తాను. అర్థమైందా?
సరే సరే
అంటూ నక్క పరిగెత్తుకుంటూ సింహం దగ్గరకు వెళ్తుంది. అక్కడ ముందుగానే జంతువులన్నీ సింహానికి జరిగిన విషయం చెప్తాయి. ఏంటి, మన అడవిలో మూడు తలల దుష్టశక్తులు కలిగిన కుక్క వచ్చిందా? దానికేం కావాలి? అదెందుకు ఇక్కడికొచ్చింది? అసలు దాని ఉద్దేశమేంటి? ఇలా చెప్తూ ఉంటే నక్క పరిగెత్తుకుంటూ వస్తుంది. అరే నక్క, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఎందుకిలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు?
మహారాజా, ఆ మూడు తలల కుక్క ఏదో మాయామణిని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చింది. తను ఆ మణిని ఎలాగైనా దక్కించుకోవాలని అనుకుంటుంది.
ఇలా నక్క సింహానికి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఇది విన్న సింహం తన మనసులో ఇలా అనుకుంటుంది, ఏంటి, మాయామణిని వెతుక్కుంటూ వచ్చిందా? లేదు, ఆ మాయామణి దాని చేతికి చిక్కకూడదు. ఆ మణి దాని చేతికి చిక్కితే ఘోరం జరిగిపోతుంది. నేను ఆ మణిని దాని చేతికి చిక్కనివ్వను. దీనికోసం నా ప్రాణాలు పోయినా పర్వాలేదు.
మహారాజా, ఏమైంది? మీరు ఏం ఆలోచిస్తున్నారు?
ఏమీ లేదు, మీరు నిశ్చింతగా ఉండండి. నేను వెళ్ళి ఆ కుక్కని ఈ అడవి నుంచి తరిమేస్తాను. ఇది విని జంతువులన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోతాయి.
సింహం ఆ మాయామణి దగ్గరికి వెళ్ళి తన మాయాశక్తులతో సింహాల సైన్యాన్ని తయారు చేస్తుంది. ఆ సింహాలని మణికి కాపలాగా ఉంచుతుంది సింహం. మీరందరూ ప్రతిక్షణం జాగ్రత్తగా ఈ మాయామణికి కాపలాగా ఉండండి. ఎందుకంటే మన అడవిలో మూడు తలల దుష్టశక్తులు కలిగిన కుక్క వచ్చింది. తను ఈ మణిని దక్కించుకోవాలి అనుకుంటుంది. తను ఇక్కడికి రాగానే వెంటనే నాకు సమాచారాన్ని అందించండి. అందులో సైనికుడైన సింహం ఒకడు సరే మహారాజా అని అంటాడు. ఇక సింహం రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను మూడు తలల కుక్కని వెతుక్కుంటూ వెళ్తాడు. మరోవైపు మూడు తలల కుక్క మణిని వెతుక్కుంటూ మణి ఉన్న చోటు దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఆ మాయామణికి బోలెడన్ని సింహాలు కాపలాగా ఉండటం చూస్తుంది. మూడు తలల కుక్కని చూసి అక్కడున్న సైనికుల్లో ఒక సింహం ఇలా అంటుంది, అరే ఓ కుక్క, అక్కడే ఆగిపో. ఇంకొక అడుగు ముందుకు వేసినా నువ్వు నీ ప్రాణాలని కోల్పోతావు. ఇది విన్న మూడు తలల కుక్క గట్టిగా నవ్వుతూ ఇలా అంటుంది, అరే ఓ బొమ్మలారా, మీరు నన్ను ఏమీ చేయలేరు. అయినా మీతో నాకు ఎటువంటి గొడవ లేదు. నాకు ఆ మణి ఇవ్వండి. నేను ఎవరికీ ఏ హాని చేయకుండా ఇక్కడ్నుంచి వెళ్ళిపోతాను. లేదు, మేము మా ప్రాణాలైనా ఇస్తాం, కానీ మణిని మాత్రం తీసుకెళ్ళనివ్వం. మీకు చావాలని అంత కోరికగా ఉంటే నేనేం చేయగలను? ఇంతలోనే అక్కడ ఉన్న సింహాల్లో ఒక సింహం పరిగెత్తుకుంటూ సింహం రాజు దగ్గరికి వెళ్తుంది. మహారాజా, ఆ దుష్ట కుక్క మణిని వెతుక్కుంటూ వచ్చింది. అది మన సైనికుల్ని చంపి ఆ మణిని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. మీరు త్వరగా రండి. ఇది వినగానే సింహం మహారాజు పరిగెత్తుకుంటూ మణి దగ్గరికి వెళ్తాడు. కుక్క అక్కడ ఉన్న సైనికులపై దాడి చేస్తూ ఉంటుంది. ఒసే కుక్క, నా అమాయకులైన సైనికుల్ని ఎందుకు చంపుతున్నావు? నీకు ధైర్యం ఉంటే నాతో తలపడు. ఇది విన్న కుక్క సింహం మహారాజు దగ్గరికి వస్తుంది. ఓహో, నువ్వేనా ఈ అడవికి రాజువి? ఇన్ని సంవత్సరాలుగా ఈ మణిని కాపాడుతుంది నువ్వేనా? నువ్వు ఇక్కడికి వచ్చి మంచి పని చేశావు. నేను నిన్ను చంపి ఈ మణిని తీసుకెళ్తాను. ఇది విన్న సింహం రాజుకి చాలా కోపమొస్తుంది. వాళ్ళిద్దరి మధ్య గొడవ మొదలవుతుంది. ఇద్దరూ తమ తమ శక్తుల్ని ఉపయోగించి ఒకరిపై ఒకరు దాడి చేస్తూ ఉంటారు. సింహం రాజు శక్తుల ముందు మూడు తలల కుక్క ఓడిపోతుంది. సింహం రాజు తన మాయాశక్తులతో ఆ మూడు తలల కుక్కని చంపేస్తాడు. అతను మణిని ఎవ్వరికంటా పడకుండా దాచేస్తాడు. ఇలా అడవిలో మళ్లీ ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మంచి ముందు చెడుకు ఎప్పటికైనా ఓటమి తప్పదు అని. ఈ స్టోరీ మీకు నచ్చితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
మాయావి పొడుగుకాళ్ల తెల్లసింహం మరియు మాయావి నది. ఒకానొక సమయంలో ఒక అడవిలో కియాన్ అనే పేరుగల చిన్న తెల్లసింహం తన తల్లితో కలిసి ఉండేది. కియాన్ తన తల్లిని చాలా ప్రేమగా చూసుకునేది. అంతేకాదు, ఎల్లప్పుడూ తన తల్లి మాట జవదాటేది కాదు. అంతేకాకుండా అడవిలో ఉన్న మిగతా జంతువులు కూడా కియాన్ని చాలా ప్రేమగా చూసుకునేవి.
అమ్మా, నాన్నగారు ఎక్కడికి వెళ్ళారు? అందరికీ నాన్నున్నారు, మరి నా దగ్గర నాన్న ఎందుకు లేరు?
ఈ మాటలు విని తల్లి సింహం చాలా బాధపడుతూ ఇలా అంటుంది.
మీ నాన్నగారు అడవిలో చాలా పెద్ద వేటని వేటాడడానికి వెళ్ళాడు. తొందరలోనే తిరిగి వచ్చేస్తారు.
అసలు విషయం ఏంటంటే కియాన్ తండ్రిని షేర్ఖాన్ ఎప్పుడో చంపేశాడు. అడవిలో ఉన్న సింహాల్లో షేర్ఖాన్ చాలా చెడ్డ సింహం. అది అడవి నుంచి కొద్ది దూరంలో తన గుహలో నివసిస్తూ ఉంటుంది. అడవిలో ఉన్న మిగతా జంతువులు షేర్ఖాన్ని చూసి భయపడాలని షేర్ఖాన్ కియాన్ తండ్రిని చంపేస్తాడు. ఆడసింహం ఎలాగోలా తప్పించుకొని షేర్ఖాన్ ఉండే ప్రదేశం నుంచి చాలా దూరం వెళ్ళిపోతుంది. ఇలా ఉండగా ఒకరోజు షేర్ఖాన్కి కియాన్ మరియు ఆడసింహం ఇంకా బ్రతికే ఉన్నారు అన్న విషయం తెలుస్తుంది. ఓహో, ఈ ఇద్దరూ ఇంకా బ్రతికే ఉన్నారన్నమాట. వారిని కూడా ఎలాగైనా చంపేస్తాను అని అనుకుంటాడు. ఒకసారి కియాన్ తన గుహ నుంచి దూరంగా స్నేహితులతో ఆడుకుంటూ ఉంటాడు. ఇంతలోనే షేర్ఖాన్ గుహలోనికి వెళ్తాడు. షేర్ఖాన్ని చూసిన తల్లి సింహం చాలా భయపడిపోతుంది. చివరికి పట్టుకున్నాను. ఎంతకాలం నా నుంచి దూరంగా వెళ్తావు?
వద్దు, నన్ను నా బిడ్డని ఏం చెయ్యొద్దు.
తరువాత షేర్ఖాన్ తల్లి సింహాన్ని బాగా గాయపరుస్తాడు. తల్లి సింహం గుహ నుంచి తప్పించుకొని తలుపుకి అడ్డంగా ఒక పెద్ద బండరాయిని పెట్టి ఆ గుహ తలుపుని మూసేస్తుంది. దీంతో షేర్ఖాన్ ఆ గుహలోనే ఉండిపోతాడు. తరువాత ఆడసింహం అతి కష్టంపై తన కొడుకు కియాన్ వద్దకు వెళ్తుంది. తన తల్లిని గాయాలతో చూసి కియాన్ చాలా కంగారు పడిపోతాడు.
అమ్మా, నీకేమైందమ్మా? చెప్పమ్మా.
నాన్న కియాన్, తొందరగా ఇక్కడి నుంచి దూరంగా పారిపో. ఆ షేర్ ఖాన్ ఏ క్షణంలో అయినా ఇక్కడికి చేరుకోగలడు. తొందరగా పారిపో.
ఇలా కియాన్ చాలా కష్టంతో తన తల్లిని అక్కడ వదిలి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి షేర్ఖాన్ ఆ ప్రదేశానికి చేరుకుంటాడు. నీ కొడుకుని ఎక్కడ దాచిపెట్టావు?
నేను చెప్పను, ఎప్పటికీ చెప్పను.
తరువాత షేర్ఖాన్ తల్లి సింహాన్ని ఒక చీకటి గుహలో బంధిస్తాడు. అటు కియాన్ పరిగెడుతూ ఒక నది వద్దకు చేరుకుని ఏడుస్తూ ఉంటాడు.
అమ్మా, అమ్మ కావాలి.
ఏడుస్తున్న కియాన్ని చూసి నదిలో నుంచి కియాన్ తండ్రి ఆత్మ బయటకొచ్చి ఇలా అంటుంది. ఏమైంది నాయనా, ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మను షేర్ ఖాన్ పట్టుకున్నాడు, నన్ను కూడా చంపేస్తాడు. నేను వెంటనే ఇంటికి వెళ్తాను, అమ్మ దగ్గరికి వెళ్తాను.
నేను నీకు సహాయం చేస్తాను.
ఎలా?
ఈ నీరు మాయావి నీళ్లు. నువ్వు గనక ఈ నీటిని తాగితే అమరుడివవుతావు. అప్పుడు నిన్ను ఎవరూ చంపలేరు.
వద్దు, నాకేమీ అమరత్వం వద్దు. నేను అమ్మ దగ్గరికి వెళ్ళాలి. ఆ షేర్ ఖాన్ నుండి మా అమ్మని కాపాడుకోవాలి.
కియాన్ తండ్రి ఆత్మ కియాన్ చెప్పిన మాటలు విని చాలా సంతోషిస్తుంది. తరువాత కియాన్కి ఆ షేర్ఖాన్తో పోరాడడానికి కొన్ని మాయాశక్తులు ప్రసాదిస్తుంది. అప్పుడు కియాన్ కాళ్ళు పొడవుగా అవుతాయి. అలాగే కియాన్ చాలా బలశాలిగా అవుతాడు. వెంటనే కియాన్ తన తల్లి వద్దకు చేరుకొని తన తల్లిని ఆ గుహ నుంచి బయటకు తీసుకుని వస్తాడు. ఇక ఆ తరువాత షేర్ఖాన్కి కియాన్కి మధ్య భయంకరమైన పోరాటం జరుగుతుంది. కియాన్ తన శక్తులతో ఆ షేర్ఖాన్ని ఓడిస్తాడు. తరువాత కియాన్ తన తల్లితో కలిసి ఆ అడవిలో మిగతా జంతువులతో కలిసిమెలిసి ఉంటాడు. తన మాయాశక్తులతో అందరికీ సహాయం చేస్తూ సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మనం ఎల్లప్పుడూ తల్లిని ప్రేమతో చూసుకోవాలి, అలాగే అందరికీ సహాయం చెయ్యాలి. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అనాథ సింహం అయ్యాడు అడవికి రాజు. ఒకానొక అడవిలో రెండు పులులుండేవి. అవి రెండు అడవిరాజు సింహాన్ని చూసి చాలా ఈర్ష్యపడేవి. ఆ రెండు సింహాన్ని మరియు తన కుటుంబాన్ని చంపే ప్లాన్ చేస్తూ ఉంటాయి. ఒకరోజు ఆ రెండు సింహం రాజు యొక్క సింహాసనాన్ని చూసి ఇలా అనుకుంటాయి. ఈ సింహాసనంపై కూర్చునే అర్హత మనిద్దరికీ ఉంది. అసలు ఈ సింహానికి ఏం అర్హత ఉందని ఈ సింహాసనంపై కూర్చున్నాడు? అయినా మనమేం చేయగలం? ఆ సింహాన్ని చంపి మనం మన కలని నెరవేర్చుకోగలం మిత్రమా. ఇప్పుడు ఆ సింహాన్ని చంపడానికి ఫుల్ ప్లాన్ చేయాల్సి ఉంటుంది. తనతో పాటు తన మొత్తం కుటుంబాన్ని చంపేయాలి. సింహం రాజు తన భార్య కొడుకు సింబాతో కలిసి ఉండేవాడు. సింహం రాజు తర్వాత అడవికి రాజు సింబా అయ్యేవాడు. ఒకరోజు రెండు పులులు కలిసి సింహాన్ని చంపటానికి వలపన్నుతాయి. అవి రెండూ కలిసి ఒక పెద్ద గోతిని తీస్తాయి.
ఆ గోతిలో సింహం భార్య సింబా ఇద్దరూ పడిపోతారు. వాళ్ళు అందులో అలా పడ్డం చూసి ఆ రెండు పులులు అక్కడికొస్తాయి. అప్పుడు సింహం భార్య సహాయం అడుగుతూ ఇలా అంటుంది,
చూడండి, నన్ను రక్షించకపోయినా పర్వాలేదు, నా బిడ్డ సింబాను రక్షించండి. వీడు చాలా చిన్నవాడు.
ఈ గొయ్యిని మేము నీ కుటుంబాన్ని చంపటానికే చేశాం. అలాంటప్పుడు మేము నిన్ను రక్షిస్తామని ఎలా అనుకున్నావు? అసలు సింహం ఎలా తప్పించుకున్నాడు? వాడెక్కడా కనిపించటం లేదు. అరే ఏం పర్వాలేదు, వీళ్ళు చచ్చారు అన్న వార్త సింహానికి తెలిస్తే తనంతట తానే చనిపోతాడు. ఇక వాళ్ళిద్దరూ ఆ గొయ్యిని పూడ్చేస్తారు. సింహం భార్య కొడుకు అమానుషంగా చనిపోతారు. ఈ విషయం తెలిసిన సింహం పిచ్చివాడిలా అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. ఇదే ఆసరాగా తీసుకుని ఆ రెండు పులులు సింహాన్ని కొట్టి అడవి నుంచి తరిమేస్తాయి. అవి తమని తాము అడవికి రాజులుగా ప్రకటించుకుంటాయి. మిత్రమా, ఎట్టకేలకి మనం ఈ అడవికి రాజులమైపోయాం. ఇప్పుడు ఈ జంతువుల్ని మనకు బానిసలుగా మార్చుకొని మనకు ఇష్టం వచ్చినప్పుడు వీటిని వేటాడుతూ హాయిగా జీవించొచ్చు. వాళ్ళిద్దరూ ఎంతో ఆనందంగా ఉంటారు. కానీ మిగతా జంతువులన్నీ చాలా బాధపడుతూ ఉంటాయి. మరోవైపు సింహం తిరుగుతూ తిరుగుతూ వేరే అడవికి వెళ్ళిపోతాడు. ఆకలి దప్పికలతో తను అలసిపోయి ఒక చెట్టు నీడన కూర్చుంటాడు. ఇంతలో అక్కడికి వేరే సింహం బిడ్డ వస్తాడు. తను అనాథ. సింహంతో ఇలా అంటాడు, ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు? నువ్వచ్చం మా నాన్నలా ఉన్నావు. ఆ బిడ్డ నోటి నుంచి నాన్న అన్న పదం వినగానే సింహానికి మెలకువ వస్తుంది. ఆ సింహం ఆ బిడ్డని సింబా అంటూ ప్రేమగా దగ్గరికి తీసుకుని ఇలా అంటాడు, బాబూ, నువ్విక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు? మీ అమ్మా నాన్న ఏరి? అప్పుడు తను ఏడుస్తూ తాను అనాథని అని చెప్తాడు. సింహానికి తనపై జాలి కలుగుతుంది. తనకి సింబా అనే పేరిస్తూ సింహం ఇలా అంటాడు, బాబూ, ఈ ప్రపంచంలో నాకు కూడా ఎవరూ లేరు. ఈ రోజు నుంచి నువ్వే నా సింబావి, నేను మీ నాన్నని. ఆ రోజు నుంచి సింహం సింబాని అదే అడవిలో పెంచుతాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. సింబా పెద్దవాడైపోతాడు. ఇప్పుడు సింహం సింబాని తీసుకుని తన సొంత అడవికొస్తాడు. సింహాన్ని చూసి ఆ రెండు పులులు కోప్పడతాయి. అప్పుడు ఒక పులి సింహంతో ఇలా అంటాడు, అరే ఓ సింహం, ఇప్పుడు ఏం చేద్దామని ఇక్కడికొచ్చావు? అది సరే, కానీ ఈ అనాథ ఎవరు? చూడు, ఈ అడవి మాది. ఇక్కడికొచ్చి నువ్వు కబ్జా చెయ్యాలని ప్రయత్నించకో. ఈ అడవిపై కబ్జా చేసింది మీరు. అంతేకాదు, నా భార్య బిడ్డని కూడా మీరే చంపారు. ఇప్పుడు నేను ప్రతీకారం తీర్చుకోవటానికే వచ్చాను.
ఇక ఆ రెండు పులులు సింహంపై దాడి చేయబోతూ ఉంటే సింహ మధ్యలో వచ్చి సింహంతో పాటు కలిసి పులులతో పోరాడి వాటిని చంపేస్తాడు. అప్పుడు ఆ పులుల అంతమవుతుంది. జంతువులన్నీ తమ రాజును చూసుకుని ఎంతో సంతోషిస్తాయి. సింహం తన అనాథ కొడుకు సింబాని అడవికి రాజును చేస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, చెడు అన్నది ఒకానొకప్పుడు అంతం కాక తప్పదు అని. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.